జోగులాంబ గద్వాల జిల్లాలో సీడ్ పత్తి రైతులకు కొన్ని కంపెనీలు, ఆర్గనైజర్లు గతంలో ఇచ్చిన మాదిరిగానే రెండు నెలల క్రితమే ఫౌండేషన్ సీడ్ విత్తనం ఇచ్చి ఇప్పుడు వాటిని కొనలేమని చేతులెత్తేయడంతో రైతులు ఆందోళనకు దిగారు. విత్తనాలు విత్తి దాదాపు నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజులు కావడంతో ఇప్పుడు అవి పూత దశలోనే ఉన్నాయి. కానీ ఈ టైంలో వాటిని తొలగించాలని కంపెనీలు, ఆర్గనైజర్లు చెప్పడంతో పలు గ్రామాల రైతులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఐజా మండలం బింగిదొడ్డి స్టేజిలో నాగర్దొడ్డి, తూముకుంట, దెంబడ, తాటికుంట, రాయల్ చెల్వూరు తదితర గ్రామాలకు చెందిన రైతులు ఐజా గద్వాల్ వెళ్లే రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. దీంతో ట్రాఫిక్ రెండు వైపులా మూడు కిలోమీటర్ల వరకు స్తంభించింది. సీడ్ పత్తి ఆర్గనైజర్లు, కంపెనీలు ఒక ఎకరానికి ఒకటి నుంచి రెండు క్వింటాళ్ల విత్తనాలు మాత్రమే తీసుకుంటామని చెప్పి ఇప్పుడు మాట మార్చి చెప్పేయడం పద్ధతి కాదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాడతామని స్పష్టం చేశారు.
నేను ఐదు ఎకరాలు వేసినాను. ఐదు ఎకరాలు చీడి పత్తి వేస్తే మూడు లక్షల రూపాయలు పిల్లలకి ఇచ్చిన. ఏ ఎకరాకి లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది. ఇప్పుడు ఎకరాకి లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది. ఆర్గనైజర్లు ఒక క్వింటాల్ తీసుకుంటాను ఒక ఆయన అంటాడు, రెండు క్వింటాలు తీసుకుంటాను ఒక ఆయన అంటాడు, ఒక ఆయన మూడు క్వింటాలు తీసుకుంటాడు. ఒక ఆయన ఏమంటాడు, ఐదు ఎకరాలు పెట్టినావు మూడు ఎకరాలు పెరికేసుకో, రెండు ఎకరాలు పెట్టుకో అని అంటాడు. నాకు మాకి న్యాయం చేయాలా, కలెక్టర్ రావాలా, కంపెనీ వాడు రావాలా, ఆర్గనైజర్లు రావాలా. ఆర్గనైజర్లు వస్తేనే సమస్య సమస్య జరుగుతుంది. అంతే సార్ నాకు.
ఈ కంపెనీలు ఇచ్చిన ఫౌండేషన్ విత్తనం. నా పేరు నాగర్దొడ్డి వెంకటరాములు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడిని. ఈరోజు రైతులు బింగిదొడ్డి స్టేజీలో బింగిదొడ్డి, నాగర్దొడ్డి, దేబండ, తాటికుంట, రావల చెరువు తదితర గ్రామాల నుంచి ఇక్కడ రైతులు రావడం జరిగింది. ఈ ఫౌండేషన్ సీడ్ని రెండు నెలల క్రితము ఆర్గనైజర్స్, కంపెనీలు రైతులకు పంపిణీ చేసినారు. వాళ్ళు విత్తనం వేసుకున్నారు. ఇప్పటికీ నలభై ఐదు రోజులు ఉంటే యాభై రోజులు అవుతుంది. ఇగో ఇక్కడ ఇగో పూత దశకు వచ్చింది ఇది. ఈ పూత దశకు వచ్చిన ఈ సందర్భంలో ఒక ఎకరానికి రెండు క్వింటాలు మాత్రమే విత్తనం తీసుకుంటాము, మిగతా అదనంగా పండితే మేము ఇవ్వము, తీసుకోమని అంటున్నారు. కొంతమందిని అయితే మొత్తంగా పీకేసుకోమని చెప్తున్నారు. అయితే ఒక ఎకరాకి ఐదు నుంచి ఆరు గతములో తీసుకున్నారు. ఐదు నుంచి ఆరు క్వింటాలు తీసుకుంటేనే రైతుకు గిట్టుబాటు అవుతుంది. ఎందుకు గిట్టుబాటు అవుతుంది అంటే రైతు కౌలు ముప్పై ఐదు వేలు, మరి రైతు మందులు కొట్టినాడు, ఇప్పటికీ పెట్టుబడులు పెట్టినాడు, దాదాపుగా లక్ష రూపాయలు పైన అయింది. అట్నే వాళ్ళు సీడ్ చేయడానికి పిల్లలకి అడ్వాన్సులు ఇస్తారు. ఈ పిల్లలు కాదు, పెద్ద మనుషులకి, కూలీలకు అడ్వాన్సులు ఇస్తారు. ఈ కూలీలకి ఇచ్చే అడ్వాన్సులు ఇప్పటికే దాదాపు లక్ష రూపాయలు ఒకరొకరికి ఇవ్వడం జరిగింది. అంటే ఈ రకంగా రైతు ఇప్పుడు ఈ దశలో పీకేస్తే ఒక రైతు రెండు ఒక ఎకరాకి రెండు లక్షల రూపాయలు లాస్ అయ్యే అవకాశం ఉంది. ఇది దారుణమైన పరిస్థితి. కంపెనీలు మీరిచ్చిన విత్తనమే మీరు పీకేసుకుంటే ఎట్లా, ఏ రకంగా పీకేసుకుంటున్నామని మేము అడుగుతున్నాం. ఒక ఎకరాకి రెండు లక్షల రూపాయల పెట్టుబడి ఇస్తే పీకేస్తాము, లేకుంటే లేదు. లేదా మొత్తం రైతు విత్తనం ఏదైతే పండిస్తాడో ఎంత పండిస్తాడో అంత. గతంలో మీరు ఐదు క్వింటాలు తీసుకున్నారు, ఆరు క్వింటాలు తీసుకున్నారు, మంచి రైతులు ఎనిమిది క్వింటాలు పండితే కూడా తీసుకున్నారు. మరి ఈ సంవత్సరం కూడా ఇదే రకంగా తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. గతంలోనే చెప్పినాం కలెక్టర్కి, ఆర్గనైజర్ల దోపిడీ దౌర్జన్యాలు ఎక్కువైనాయి, భూములు రైతుల భూములు లాక్కుంటున్నారు, అప్పుల పాలవుతున్నారు. వీరు వెంటనే ఆర్గనైజర్ వ్యవస్థని తొలగించమని కోరినాము. రైతు కమిషన్ కూడా రావడం జరిగింది, వాళ్ళు కూడా చెప్పినారు ఆర్గనైజర్ వ్యవస్థ అనేది ప్రభుత్వ పరంగా లేదని చెప్పినారు. ఇప్పటికైనా కంపెనీలు మరి కలెక్టర్తో మాట్లాడి, కలెక్టర్ కంపెనీలతో మాట్లాడి ఈ సమస్యను వెంటనే పరిష్కరించమని, ఈ పంట ఏదైతే ఉందో దాన్ని కొనసాగించవలసిందిగా, గత సంవత్సరంలో ఏం జరుగుతుందో అదే కొనసాగించవలసిందిగా ఈ సందర్భంగా రైతుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం బింగ్దొడ్డి గ్రామంలో రైతులందరూ కలిసి ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళ ప్రధాన సమస్య ఏమంటే, గత ముప్పై సంవత్సరాలుగా సీడ్ పత్తి ఎంత పండితే అంత తీసుకుంటున్నారు. అంటే ముప్పై సంవత్సరాలు కంపెనీలు కానీ అదేవిధంగా ఆర్గనైజర్ లాభాలు ఆర్జించి ఈరోజు మాకు ఎక్కువైన ఉద్దేశంతోన ఎకరికి రెండు వందల కేజీలు మాత్రమే తీసుకుంటా, రెండు వందల బ్యాగులు తీసుకుంటామని చాలా ఇబ్బంది పెడుతున్నారు. చాలామంది రైతులు ఎకరాకు నలభై వేలు యాభై వేలు రూపాయలు కౌలు కట్టారు. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి లేబర్ కూడా అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. లక్షలాదిగా పెట్టుబడి పెట్టి ఈ రోజు రెండు వందల ప్యాకెట్లు తీసుకోవడం చాలా శోచనీయం. దీనికి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలి. వెంటనే ఆర్గనైజర్ల పైన అదేవిధంగా కంపెనీపై చర్య తీసుకోవాలని గత వారం క్రితం కూడా, అంటే పోయిన సోమవారం రోజు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేస్తే సాక్షాత్తు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ విచ్చేసి ఆయన ఏమన్నా అంటే, బుధవారం రోజు అంటే కరెక్ట్ వారం క్రితమే కంపెనీ యాజమాన్యంతోన మేము స్టేట్మెంట్ ఇప్పిస్తామన్నారు. కానీ ఇంతవరకు వారం గడిచినా స్థానిక కలెక్టరు కంపెనీ యాజమాన్యంతో స్టేట్మెంట్ ఇప్పించకపోవడం చాలా దారుణం. వెంటనే స్థానిక కలెక్టర్ అదేవిధంగా ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున వీళ్ళు ఖచ్చితంగా మేము ఎప్పుడు ధర్నా చేస్తే వీళ్ళ వెంట మేము ఉంటాం.